శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణానుభవం బాలకాండ. రామాయణానుభవం ఇరవై ఏడు. రామలక్ష్మణులు విశ్వామిత్ర బృందంతో గంగా నదీ తీరం చేరారు. గంగానది గాథను విశ్వామిత్రుడు వివరింపసాగాడు. హిమవంతునికి మేరుతనయ అయిన మనోరమయందు గంగా పార్వతులనే తనుజులు కలిగారు. హిమవంతుని యాచించి దేవతలు గంగామ తల్లిని తమ లోకానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ స్వర్ణదీ రూపంలో గంగాదేవి స్వర్గలోకవాసులను సంతృప్తి గావించింది. పార్వతి మహోగ్రతపము ద్వారా పరమశివుని సంప్రీతుని గావించి ఆ పరమేశ్వరుని పరిణయము చేసుకుంది. శివపార్వతులు బహుకాలము భోగింపసాగారు. శివుని అమోఘ వీర్యమును కాలము గడిచిన కొలది భరించుట దుష్కరమని, దానివలన ప్రళయమే సంభవించునని భీతులై దేవతలు వారి ఏకాంతమునకు భంగము కలిగించారు. సురుల కోరికపై శివుడు తన తేజాన్ని సర్వక్షమాశీలయైన భూమిలో విడిచాడు. ఆ మహాతేజము భూమి యావత్తు నిండి పర్వతాలను వనాలను వ్యాపిస్తూ వసుంధరకు దుర్భరం కాసాగింది. ఆదితేయులు అగ్నిదేవుని అవనితో పాటు శివవీర్యమును ధరింపమని ప్రార్థించారు. అగ్నిదేవుడు అందుకు అనుమతించాడు. శ్వేతపర్వతము, దివ్య శరవణము మొదలైనవి శివ వీర్య ప్రభవములయ్యేయి. దేవతలు సంప్రీతులై ఉమామహేశ్వరులను ఆరాధించారు. అయితే శర్వాణి వారి పరిచర్యలకు సంతుష్టురాలు కాలేదు. తనకు మహేశ్వర తేజము దక్కలేదనే కినుకతో స్వర్గవాసులందరూ సంతానహీనులుగా మిగిలిపోతారని శపించింది. తనకు దక్కని శివవీర్యాన్ని ధరించిన భూమి నిరంతరము మార్పులను చెందుతూ స్థిరత్వము లేక అనేకులకు భార్యగా ఉంటుందని కఠినోక్తి గావించింది. దేవతలకు రాక్షసులతో జరిగే యుద్ధాలలో సరియైన సేనాధిపతి లేక ఘోర బాధలు సంభవించేయి. వారి మొరను వినిన పరమేశ్వరుడు అగ్నిదేవునితో తన తేజాన్ని గంగానదిలో విడువమని ఆదేశించాడు.
గంగా హుత వాహనుల సంగమం వలన కుమార సంభవము జరుగుతుందని, ఆ బాలుడు పార్వతీ సంప్రీతికి కూడా పాత్రుడవుతాడని, ఆయన దేవసేనానియై అసురులను నడుచుతాడని అభయమొసగాడు మహేశ్వరుడు. సురల ప్రార్థనతో స్వర్గంగా స్త్రీరూపధారణయై అగ్నిదేవుని నుండి ఆ శివతేజాన్ని గ్రహించింది. కానీ అఖిల లోకములకు ఆహ్లాదాన్ని కలిగించే ఆ నదీమ తల్లికి కూడా ఆ తేజము దుస్సహమైంది. ఆ తల్లి ఆ వీర్యాన్ని తన జలాలలోనికి వదిలింది. ఫలితంగా బంగారము, సీసము మొదలైన అతిమూల్యమైన లోహములు ఏర్పడ్డాయి. చివరకు ఆ తేజము నుండి హిమాలయ పాదస్థానములో గంగానదీ తీరములోని రెల్లుగడ్డిలో శివకుమారుడు ఆవిర్భవించాడు. ఆ కుమారునికి పాలివ్వడానికి ఆరుగురు కృత్తికలు ముందుకొచ్చారు. ఆరుగురు తల్లుల పాలు ద్రావినందుకు ఆ కుమారుడు షాణ్మాతుడయ్యాడు. కృత్తికలచే పెంచబడినందువలన కార్తికేయుడు అని ఖ్యాతి వహించాడు. ఆరు ముఖములలో ఏకకాలంలో ఆరుగురు తల్లుల స్తన్యము గ్రోలినందువలన షణ్ముఖుడు అని ప్రసిద్ధి నొందాడు. శివతేజము స్కందమగుట ద్వారా సంభవించినందున ఆయన స్కంధుడు అనే పేరును పొందాడు. శివవీర్యానికి కారణమైన పార్వతీదేవి దేవతలందరిలో శ్రేష్టత్వమును పొందింది. శివతేజము ధరించినందువలన గంగానది నదులన్నింటిలో శ్రేష్టవాహిని అయ్యింది. శివవీర్యాన్ని దేవతలు ఎంత భగ్నము చేయాలనుకున్నా, అది ఎన్ని స్థానాలలో పతనమైనా చివరకు ఆ తేజము కుమారస్వామి సంభవానికి కారణమైంది. కుమార సంభవాన్ని తెలిపిన విశ్వామిత్రుడు కొంత విరామము తరువాత ఇక్ష్వాకు వంశంలో శ్రేష్ఠుడైన సగర చక్రవర్తి గురించి చెప్పసాగాను.